Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము new designer bangles and jewellers అండి. ఇది వచ్చేసి మనకి Dilsukhnagarలో అయితే ఉంటుంది. Dilsukhnagarలో వచ్చేసి మెట్రో పిల్లర్ 1536కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లైన్లో కొంచెం ముందుకైతే రావాలి ఉంటుంది. అన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటాయండి. ప్లెయిన్ దగ్గర నుంచి డిజైనర్ వరకు అన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటాయి. మీ శారీకి మ్యాచింగ్ అయితే తీసుకోవచ్చు. ఇలా బాక్స్ ఐటమ్ కూడా ఉంటుంది. అంటే మీకు బెండ బెండ ఉంటుంది కదా, పెళ్లి గాజుల టైప్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా కొన్ని డిజైన్స్ అయితే చూసేద్దాం. Designer blouse, okay, designer
Daily use చేయొచ్చు, పార్టీ వేర్ యూస్ చేయొచ్చు.
bangles.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఇవాళ రేపు ఇది వాటర్ కలర్స్ నడుస్తున్నాయి.
అవును,
ఇది goat model
goat model,
50 rupees నుండి స్టార్ట్ ఉంటాయి. ఇది 30, 50, 100 అన్నీ ఉన్నాయి.
goats. Okay,
multi colours ఉంటాయి, లైట్ మల్టీ, డార్క్ మల్టీ. ఇలా చిన్న పిల్లలవి కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళవి కూడా ఉన్నాయి.
ఓకే
షాప్ వచ్చేసి Dilsukhnagar metro station pillar number 1536కి opposite.
okay.
1536 opposite గల్లీలోకి రావాలంతే.
గల్లీలోకి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఉంటుంది షాప్.
లొకేషన్ అర్థం కాకుంటే నంబర్ పైన కాల్ కూడా చేయొచ్చు.
ఓకే, డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, ఒకసారి కాల్ కూడా చేయొచ్చు మీరు.
కార్డ్ వేసే
అండి ప్రతిదీ కూడా మనకి ప్రైస్ అనేది ఇలా మెన్షన్ చేసి ఉంటుంది. 40 రూపీస్, 40 40 అని ఉంది కదా, ఇక్కడ చూసి మనం సెలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న బూటీ బ్యాంగిల్స్ రెగ్యులర్ వేర్ యూజ్ చేసే. ఇంకా వీళ్ళ దగ్గర రెగ్యులర్ వే కాకుండా మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటాయండి. ఓకే, బాగుంది.
Party wear 1 gram fancy items,
1 gram. Okay okay. మ్యారేజ్కి ఇట్లా ఏమైనా సెట్టింగ్ కావాలంటే కూడా చేసిస్తారు.
బ్రైడల్ సెట్ కావాలంటే కూడా చేసిస్తాం. ఎంత హెవీ కావాలో అంత హెవీ చేసిస్తాం.
ఓకే, ఇవన్నీ గ్యారంటీ బ్యాంగిల్స్.
ఉంటాయి ఇట్లా ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఉంటాయి,
చూడండి, గ్యారంటీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్లో అన్ని రకాలు ఉంటాయి.
సైడ్ బ్యాంగిల్స్ ఫ్యాన్సీలో, స్టోన్లో, డైలీ వేర్వి, ఇలా కంకణాల టైపు,
ఆహా, ఓకే ఓకే, బాగున్నాయండి. ఈ 1 గ్రామ్ గోల్డ్ అయితే చాలా బాగున్నాయి అసలు. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి Metal bangles.
ఇలా మెటల్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి.
Okay, college girls ఎక్కువ తీసుకుంటారు మెటల్
ఇట్లా కూడా ఉన్నాయి.
సెట్స్. ఓకే, ఇలా.
Rain drop bangles
okay, ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి.
20 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఆహా, ఓకే
ఇందులో రెయిన్ డ్రాప్లో 50 రూపీస్ డజన్ ఉన్నాయి, 100వి ఉన్నాయి, 150, 250వి ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి రెయిన్ డ్రాప్లో కూడా.
ఓకే, క్వాలిటీ. ఓకే, ఓకే, శారీ పిన్స్ కూడా ఉన్నాయి.
శారీ పిన్స్ ఉంటాయి, రబ్బర్ బ్యాండ్, క్లిప్స్ అన్ని. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో, ఇప్పుడు అన్నీ చూపించలేము.
ఓకే, కొన్ని మోడల్స్
ఇట్లా శారీ తీసుకొస్తే ఇగోండి, ఇప్పుడు ఈ కస్టమర్ తీసుకొచ్చి ఇట్లా మ్యాచ్ కూడా చేసిస్తాం,
ఈ శారీకి మ్యాచింగ్. ఓకే ఓకే
పర్ఫెక్ట్ మ్యాచ్ చేసిస్తాం.
ఓకే, బాగుంది
ఇది work, rainbow shade, rice model.
చూడండి. Prices అన్నిటి మీద ఉంటుంది ఇలా.
ప్రైజెస్ ఉంటాయి,
కలర్స్ కూడా చాలా.
సస్పెన్స్ ఏమి ఉండవు, డిజైన్స్ బట్టి రేట్స్ ఉంటాయి. ఇదిగోండి.
ఓకే, వావ్, బాగుంది.
ఈ రైస్ మోడల్, జర్దోజీ వర్క్, ఈ రెయిన్బో స్టోన్,
3 మోడల్స్ ఒకే కలర్.
ఇంకా చాలా అన్ని మోడల్స్ ఉన్నాయి.
అవును.
రేట్స్ కూడా రాసి ఉంటాయి, సస్పెన్స్ ఏమి ఉండవు.
ఆహా, రెయిన్ డ్రాప్. ఓకే,
ఈ స్టోన్ ఇది చెప్పినా కదా, చాలా రకాలు ఉన్నాయి రెయిన్ డ్రాప్లో.
చాలా రకాల ఉన్నాయి.
4-5 ఆప్షన్స్ ఉన్నాయి రెయిన్ డ్రాప్లో.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇది వెల్వెట్ పైన స్టోన్,
మల్టీ కూడా ఉన్నాయి. వెల్వెట్ పైన స్టోన్ వస్తుంది. ఓకే,
ప్లెయిన్ వెల్వెట్ కూడా ఉంటాయి, వెల్వెట్ పైన స్టోన్ కూడా. Daily wear, rough use stones చిన్న పిల్లలు.
ఇవి డైలీ వేర్. ఓకే, ఇక్కడ చూడండి బ్రైడల్కి ఇదే శారీకి సెట్ చేసి ఇచ్చారు. వావ్, చాలా బాగుంది. ఇట్లా ఎవరికైనా శారీ తీసుకొచ్చారనుకోండి, మంచిగా మీకు సెలెక్ట్ చేసి ఇస్తారు ఏ మోడల్లో కావాలి అని చెప్తే. చాలా బాగుందండి బ్రైడల్.
ఇంకా ఇంట్లో మ్యారేజ్ ఉంటే ఇట్లా బండల్స్ కావాలి. ఇప్పుడు పెళ్ళి ఉంటే తీసుకుంటారు కదా బండల్స్, ఇట్లా హోల్సేల్లో ఇస్తాం.
ఆహా, ఇంట్లో పెట్టి అవును పెట్టడానికి.
మీ స్టాక్ చూడండి, ఇట్లా
ఆహా, ఓకే. దీంట్లో ఓన్లీ గ్రీన్ ఉంటుందా? Green red, green red.
green red ఉంటాయి, అందులో డిజైన్స్ ఉంటాయి.
గ్రీన్లో డిజైన్స్.
ఇదిగోండి, ఈ డిజైన్, ఈ డిజైన్,
ఓకే, చిన్న బూటీ, పెద్ద బూటీ.
3-4 ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో. First quality, second quality అన్నీ 120, 160, 170 అన్నీ ఇగోండి ఇక్కడ పెడుతున్నాయి.
okay, బండిల్ వైజ్గా తీసుకోవచ్చు ఇవైతే. ఓకే, ప్లెయిన్ డిజైన్.
డిజైన్స్ బట్టి రేట్స్ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ రెండు ఉన్నాయి దాంట్లో. తక్కువ రేట్ది కావాలంటే తక్కువ రేటువి ఉన్నాయి, మంచి క్వాలిటీ కావాలంటే మంచి రేటు ఉన్నాయి.
ఆహా, ఎక్కువ రేటు. ఓకే.
ఆన్లైన్లో కూడా మీరు ఇంట్లో కూర్చొని కూడా తెప్పించుకోవచ్చు. మినిమం ఒక 1000 రూపీస్ బిల్ అయితే మీరు ర్యాపిడో బుక్ చేసుకోవాలి, మేము ఇచ్చేస్తాం. బట్ హైదరాబాద్ లోపలనే, అవుట్ ఆఫ్ ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఓకే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అదే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే 1000 రూపీస్ మినిమం బిల్ చేస్తే.
500 అయినా ఇస్తాం, బట్ కొంచెం 1000 బిల్ అయితే మంచిది.
అవును, ఎందుకంటే ర్యాపిడో ఛార్జెస్ కూడా ఉంటుంది కదా. అవును
సో ర్యాపిడో మీరు బుక్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి వాట్సాప్ పైన.
అవును, కస్టమర్. ఓకే,
ఆ నంబర్ సపరేట్ ఇస్తాం మీకు, ఆన్లైన్ నంబర్.
ఓకే,
ఆన్లైన్కి కావాలంటే ఒక నంబర్ ఉంటుంది, ఇస్తాం.
స్క్రీన్ పైన ఇస్తాను. ఓకే, ఇవి వచ్చేసి ప్లెయిన్ అండి.
ఓకే.
అసలు బ్యాంగిల్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు ఒక్కసారి వీలైతే షాప్కి విజిట్ చేయండి, ఎందుకంటే డైరెక్ట్గా చూసుకోవచ్చు మీరు కూడా డిజైన్స్ అనేవి. చూడండి, పర్స్ వచ్చేసాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.